సాంకేతిక పరిజ్ఞానం రోజురోజుకి పెరిగిపోతోంది. డీప్ ఫేక్ ఫోటోలే అసలైన ఫోటోలుగా చలామణి అవుతున్న ఈ రోజుల్లో ఫోటోలు, వీడియోలను సాక్ష్యాలుగా పరిగణించలేమని ఢిల్లీ హైకోర్టు పేర్కొంది. కేవలం ఫోటోలు, వీడియోలు ఇస్తే సరిపోదు, అవి నిజమైనవేననే ఆధారాలను కూడా ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పింది. ఓ జంట విడాకుల కేసులో ఢిల్లీ హైకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీకి చెందిన ఓ జంటకు ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. భార్య, ఐదేళ్ల కూతురికి కలిపి నెల నెల డెబ్బై ఐదు వేల రూపాయలు భరణం కింద చెల్లించాలని భర్తను ఆదేశించింది. ఫ్యామిలీ కోర్టు తీర్పును భర్త హైకోర్టులో సవాల్ చేశాడు. తన భార్యకు వివాహేతర సంబంధం ఉంది కాబట్టి తాను ఎలాంటి మనోవర్తి చెల్లించాల్సిన అవసరం లేదని భర్త వాదించాడు. భార్య వివాహేతర సంబంధానికి సాక్ష్యంగా ఫోటోలను కోర్టుకు సమర్పించాడు. ఈ కేసును జస్టిస్ రాజీవ్ షక్దర్, జస్టిస్ అమిత్ బన్సల్ల ధర్మాసనం విచారించింది. భార్యకు వివాహేతర సంబంధం ఉందంటూ భర్త సమర్పించిన ఫోటోలు స్పష్టంగా లేవని ధర్మాసనం అభిప్రాయపడింది. అంతేకాదు, డీప్ ఫేక్ ఫోటోల బెడద నేపథ్యంలో ఆ ఫోటోలను సాక్ష్యంగా పరిగణించలేమని స్పష్టం చేసింది. మరింత స్పష్టమైన ఫోటోలు అవి నిజమైనవే అనే ఆధారాలతో కోర్టుకు సమర్పిస్తే పరిశీలిస్తామని పేర్కొంది.